ఐదు వందల తొంభై ఆరు జీవో ప్రకారం రిజిస్టర్ అయిన అసైన్డ్ భూముల బదలాయింపులు నిలిపివేసి మోసపూరిత రిజిస్ట్రేషన్లపై హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తిచే విచారణ జరపాలని విదసం ఐక్యవేదిక రాష్ట్ర సమన్వయకర్త డాక్టర్ బూసి వెంకట్రావు డిమాండ్ చేశారు. ఇటీవల విశాఖ, విజయనగరం జిల్లాల్లో వెలుగు చూసిన అసైన్డ్ భూములు అక్రమ కొనుగోలు కుంభకోణంపై గవర్నర్కు, ల్యాండ్ పరిపాలన ముఖ్య కమిషనర్కు, విశాఖ కలెక్టర్కు విదసం ఐక్యవేదిక సభ్యులు ఫిర్యాదు చేశారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ భీమిలి రెవెన్యూ డివిజన్లోని ఆనందపురం, పద్మనాభం మండలంలో యుఎస్ ఇరవై రెండు ఏ నుండి నోటి డీ నోటిఫై చేసినటువంటి సుమారుగా ఐదు వందల ముప్పై ఎకరాల అసైన్డ్ భూములు కొనుగోలులోని జరిగినటువంటి అక్రమాలపై హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తిచే విచారణ జరపాలని, అప్పటి వరకు కొనుగోలుదారులకు భూ బదలాయింపు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ భూములన్నీ అతి కొద్ది మంది పెద్ద కమతాదారులుగా ఏర్పడి పెద్ద కమతాలుగా కలిపి ఏర్పడి కొనుగోలు చేశారని ఆరోపించారు. అయితే డీనోటిఫికేషన్ విషయం దాచిపెట్టి మోసంతో పావు వంతు ధరకే కారు చౌకగా కొట్టేశారన్నారు. తక్కువ ధరకు మోసపూరితంగా కొనుగోలు చేసిన వారికి భూ బదలాయింపు నిలిపివేయాలని ఆయన కోరారు. హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తిచే విచారణ జరిపించేంత వరకు కూడా ఆ భూములు అనుభవదారుల ఆధీనంలో ఉండేలా తగిన ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ కార్యాలయంలోని ఇచ్చినటువంటి ఫిర్యాదు కాపీని రాష్ట్ర గవర్నర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ కమిషనర్కు పంపినట్లుగా ఆయన తెలిపారు. కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు సోడా దాసి సుధాకర్, ఈతలపాక సుజాత, కొల హరిబాబు, గుడివాడ ప్రసాద్, రవితేజ పాల్గొన్నారు.
విశాఖపట్నం జిల్లా భీమిలి రెవెన్యూ డివిజను ఆనందపురం మండలం, పద్మనాభం మండలాల్లో ఫైవ్ నైంటీ సిక్స్ జీవో ఆధారంగా సుమారు మూడు వందల ఇరవై ఐదు ఎకరాల అసైన్డ్ భూమిని ట్వంటీ టూ ఏ నుండి విముక్తి చేసి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ ద్వారా సంపూర్ణ హక్కులు కల్పించబడ్డాయి. అయితే ఈ సంపూర్ణ హక్కులు కల్పించబడినటువంటి భూములు కొంతమంది పెద్ద మనుషులు చిన్న చిన్న పావు ఎకరం అరెకరంగా ఉన్నటువంటి అసైన్డ్ దారుల దగ్గర నుంచి అక్రమ పద్ధతిలో కొనుగోలు చేశారని చెప్పి మా నోటీస్కి వచ్చింది. అక్రమ పద్ధతి అంటే ఇది అసైన్డ్ భూమిగానే ఉంది, మీది ఇంకా జిరాయితీగా మారలేదు. అసైన్డ్ భూమికి ఎకరాకి మార్కెట్ ధరలో ఒకటి బై పదో వంతు కూడా రాదు, కాబట్టి మేము ఒకటి బై నాలుగో వంతు ఇస్తాం, మీరు మాకు ఇచ్చేయండి అని చెప్పి వారితో ఒప్పందం చేసుకుని ఎవరైతే అమ్మటానికి ఒప్పందం కుదుర్చుకున్నారో వారికి మాత్రమే ఈ ట్వంటీ టూ ఏ నుండి విముక్తి లభించింది. అవి కొంతమంది బడాబాబులు కొనుక్కున్నారని చెప్పి మా నోటీస్కి వచ్చింది. ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది, అసైన్ భూములకి సంపూర్ణ హక్కులు వచ్చిన తర్వాత అది జిరాయితీ భూమి అవుతుంది.
అది మార్కెట్ ధర ప్రకారం కొనుక్కోవాలి. అలా కొనుక్కోకుండా అక్రమ పద్ధతిలో ఎస్ఐని భూమిగానే ఉందని మభ్యపెట్టి కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిజిస్ట్రేషన్ని పెండింగ్లో పెట్టాలి, భూ బదలాయింపుని నిలుపుదల చేయాలి. రెండవ అంశం, ఇక్కడే కాదు విజయనగరంలో కూడా ఎనభై ఐదు ఎకరాలు ఈ రకంగానే మార్పిడి జరిగింది. మార్చడంలో మాకేం అభ్యంతరం లేదు, అమ్ముకోవటాల్లో మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ దళిత పేద రైతుని మోసం చేసి అసైన్డ్ భూమిగానే ఇంకా ఉందని చెప్పి తక్కువ ధర కొట్టేసే వాళ్ళు ఉన్నారే.